గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న రూమర్స్ పై క్లారిటీ ఇచ్చారు మెగా హీరో varun tej lavanya tripathi దంపతులు త్వరలోనే తల్లిదండ్రులు కాబోతున్నామంటూ తెలియజేశారు. జీవితంలో అత్యంత సంతోషకరమైన బాధ్యత అంటూ ఇన్స్టాలో రాసుకొచ్చారు వరుణ్ తేజ్. మెగా కుటుంబం నుంచి గుడ్ న్యూస్ షేర్ చేశారు. టాలీవుడ్ హీరో varun tej lavanya tripathi దంపతులు త్వరలోనే తల్లిదండ్రులు కాబోతున్నట్లు అధికారికంగా ప్రకటించారు. తమ జీవితంలో అత్యంత సంతోషకరమైన బాధ్యతను తీసుకోబోతున్నామంటూ ఇన్స్టాలో రాసుకొచ్చారు వరుణ్ తేజ్. దీంతో నెట్టింట ఈ జంటకు శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. మెగా ఇంటికి వారసుడు రాబోతున్నాడంటూ అభిమానులు, సినీ తారలు పోస్టులు పెడుతూ వరుణ్ తేజ్ లావణ్య దంపతులకు విషెస్ తెలియజేస్తున్నారు. Tollywood hero heroines Varun Tej lavanya tripathi కొన్నాళ్లు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరి వివాహం రెండు వేల ఇరవై మూడులో ఘనంగా జరిగింది. రెండు వేల పదిహేడులో మిస్టర్ సినిమా సెట్లో వీరిద్దరూ తొలిసారి కలుసుకున్నారు. ఈ సినిమా బాక్సాఫీస్ల వద్ద డిజాస్టర్ అయ్యింది. ఆ మరుసటి ఏడాది అంతరిక్షం సినిమాతో మరోసారి ఆడియన్స్ ముందుకు వచ్చారు. అయితే ఈ సినిమా సైతం అంతగా ఆకట్టుకోలేకపోయింది. అంతరిక్షం సినిమా షూటింగ్ సమయంలోనే వీరిద్దరి మధ్య ప్రేమ మొదలైనట్టు సమాచారం. కానీ తమ ప్రేమ విషయాన్ని ఎప్పుడూ రహస్యంగానే ఉంచారు. రెండు వేల ఇరవై మూడులో నిశ్చితార్థం ఫోటోస్ షేర్ చేస్తూ తమ ప్రేమ బంధాన్ని అధికారికంగా వెల్లడించారు. వీరిద్దరి వివాహం రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఒకటిన ఇటలీలోని టాస్కానీలో జరిగింది. పెళ్లి తర్వాత వరుస సినిమాలతో వరుణ్ బిజీగా ఉండగా లావణ్య మాత్రం ఇండస్ట్రీకి దూరంగా ఉంటుంది. కేవలం సినిమా ఈవెంట్స్ లో మాత్రమే పాల్గొంటుంది. మరోవైపు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ నిత్యం ఏదో ఒక పోస్టు చేస్తూ ఉంటుంది.